అందరికీ నమస్కారం. నేను మీ మల్లికార్జున. గత అసెంబ్లీ ఏపీ సమావేశాల్లో ప్రతి ఒక్కరూ ఆసక్తికరంగా ఎదురు చూసినటువంటి అంశం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి ys jaganmohan reddy గారు andhrapradesh రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి తనకు అనుకూలంగా I&PR information and public రిలేషన్స్కి సంబంధించి పబ్లిక్ అడ్వర్టైజ్మెంట్ అంటే పౌర సమాచార సంబంధాలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, యాడ్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే పబ్లిక్ వెల్ఫేర్ మెకానిజంకి సంబంధించి స్కీమ్స్కి సంబంధించి కావచ్చు, ఇలా ఫండ్స్ని డైవర్ట్ చేసినటువంటి అంశాన్ని సాక్షాత్తు ప్రస్తుత ఎన్డీఏ ఐఎన్పిఆర్ కూటమి ఐఎన్పిఆర్ మినిస్టర్ అయినటువంటి కొలుసు పార్థసారథి గారు కావచ్చు, అదేవిధంగా andhrapradesh కూటమి సభ్యులు ఎమ్మెల్యేలు కూడా హౌసింగ్లో విచారణ కమిటీకి ఆదేశించడం జరిగింది. ఒక్కసారి వాస్తవంగా మనం గమనిస్తే ఐఎన్పిఆర్ ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్స్కి సంబంధించి 2008 నుంచి 2011 మధ్య కేటాయింపులు కావచ్చు, అదేవిధంగా 2019 నుంచి 2024 మధ్య కేటాయింపులు మనం పరిశీలిస్తే వాస్తవంగా sakshi పేపర్ కావచ్చు, sakshi టీవీ యాజమాన్యంకి గతంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా మనకు 2004లో చేశారు, అదేవిధంగా 2009లో చేశారు. sakshi పేపర్ కానీ sakshi టీవీ కానీ 2008 మార్చి 23లో ఎస్టాబ్లిష్ చేశారు. ఇందులో సాక్షాత్తు సిబిఐఏ ఛార్జ్ షీట్ వేసిందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే క్విడ్ ప్రో క్రో ద్వారా sakshi పత్రికలో కావచ్చు, జగతి పబ్లికేషన్స్కి, అదేవిధంగా sakshi టీవీ యాజమాన్యానికి కూడా ఇందులో పెట్టుబడులు పెట్టారని చెప్పేసి సాక్షాత్తు సిబిఐ ఛార్జ్ షీట్లు ఆరోపణలు ఇక్కడ వచ్చాయి. ముఖ్యంగా sakshi పేపర్కి కావచ్చు, sakshi టీవీకి ఫౌండర్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ దాన్ని మెయింటెనెన్స్ మేనేజింగ్ డైరెక్టర్గా కావచ్చు, దానికి సంబంధించిన అన్ని రకాలుగా వారి సతీమణి వైఎస్ భారతి గారు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసే. ముఖ్యంగా అప్పట్లోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2008 నుంచి 2019 2011 మధ్య ఉన్నటువంటి ఆ సంవత్సరంలోనే, అంటే దాదాపు 3 సంవత్సరాల్లోనే దాదాపు 200 కోట్లకు పైగా ఐఎన్పిఆర్ విభాగానికి గవర్నమెంటు డబ్బులు యాడ్స్కి కేటాయిస్తే అందులో దాదాపు 100 కోట్లకు పైగా sakshi సంబంధించినటువంటి పత్రికకు కానీ టీవీ యాజమాన్యానికి గుమ్మరిచ్చింది. అదేవిధంగా తండ్రి చాటు బిడ్డగా తండ్రి నేర్పినటువంటి అడుగు జాడల్లోనే ప్రస్తుతం అంటే 2019 నుంచి 2024 మధ్య ముఖ్యమంత్రిగా చేసినటువంటి ys jaganmohan reddy గారు కూడా 850 కోట్లకు పైగా ఐఎన్పిఆర్ అడ్వర్టైజ్మెంట్స్కి ఉంటే అందులో కేటాయింపులు అంటే 20 పత్రికా పేపర్లకు సంబంధించి సగం శాతం 50% ఉంటే మిగిలిన 50% శాతం ఓన్లీ sakshi టీవీ యాజమాన్యానికి, sakshi పత్రికా పేపర్కే కేటాయించడం జరిగింది. అంటే దాదాపు 403 కోట్లకు పైగా నిధులు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు, ప్రజాధనాన్ని లూటీ చేసి వ్యవస్థలను తనకు అనుకూలంగా, తనకు నచ్చిన విధంగా, తనకు కనుసనల్లోనే, రాజకీయ నాయకుల కనుసనల్లోనే పెట్టుబడిదారి విధానాన్ని ప్రోత్సహించే విధంగా, అదేవిధంగా క్విడ్ ప్రోక్రో ద్వారా తన యాజమాన్యాన్ని, sakshi టీవీ యాజమాన్యానికి లబ్ధి చేకూర్చే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వ్యవహరించారు. ఇదే అంశంపై ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాల మీద చర్చ జరిగింది. వాస్తవంగా గమనిస్తే 2019 నుంచి 2024 మధ్య జరిగినటువంటి పంపకాల్లో, అంటే ఏపీఈడిబికి సంబంధించినటువంటి మాజీ సీఈఓ కృష్ణకిషోర్ మీద కావచ్చు, శ్రీనివాసరావు గారి మీద కానీ ఈరోజు మనకు ఆరోపణలు వచ్చినాయి. వాస్తవంగా ABC report, additional bureau of circulation అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే మనకు ఐఎన్పిఆర్ అయినా ఏదైనా కూడా నిధులు కేటాయింపు చేస్తే దాని మీద మానిటరింగ్ చేయడం కావచ్చు, ఎనీథింగ్ ఆడిట్ కానీ ఇలా ఉంటుంది. వాస్తవంగా ఏపీఈడిబి మాజీ సిఇఓ కృష్ణకిషోర్, శ్రీనివాసరావు గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు సాక్షాత్తు దానికి గల కారణాలను వెలికి తీస్తే వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా అడ్వాన్స్ చెల్లింపులు చెల్లించడము, ఆడిట్ చేయకపోవడము, అదేవిధంగా తమకి ఇష్టానుసారం గుత్తేదారుగా వ్యవహరించి 15 రోజులకు ప్రతి 15 రోజులకు ఒకసారి sakshi టీవీకి కావచ్చు, sakshi పేపర్కి కావచ్చు, పత్రికా రంగానికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్కి ఇచ్చి ఫండ్స్ని డైవర్ట్ చేసి అని చెప్పేసి సాక్షాత్తు మనకు వెలవడం వచ్చింది. ఇంకా ఇంతకంటే దిగజారిన వ్యవస్థ ఏం లేదు. ఒకవైపు andhrapradesh రాష్ట్ర అభివృద్ధి కోసం నేను సంక్షేమం చేస్తున్నాను, అభివృద్ధి పరంగా కొంచెం వెనుకబడి ఉన్నాము, కానీ andhrapradesh రాష్ట్రాన్ని మేము ముందుకు తీసుకెళ్ళామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ప్రజల్ని మభ్యపెట్టి వ్యవస్థలను నాశనం చేసి పత్రికా రంగాలను కూడా అంటే తమకు అనుకూలంగా ఉన్న వాటికి మాత్రమే నిధులు కేటాయింపులు చేసి మిగతా వాటికి నిధులు కేటాయింపు చేయకుండా, అదేవిధంగా తనకు అడ్డొచ్చిన వాళ్ళకు కావచ్చు, తన రాజకీయ నాయకులకు అడ్డొచ్చినటువంటి పత్రికా రంగాలపై కావచ్చు, రాజకీయ నాయకులపై కావచ్చు, టీవీ జర్నలిస్టులపై కావచ్చు, రిపోర్టర్లపై దాడులు కావచ్చు, భౌతికంగా కానీ మానసికంగా కానీ, అదేవిధంగా ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం కానీ, ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే తన sakshi పత్రికకు, sakshi టీవీకి నిధులు మళ్లించడం ఇంకొక ఎత్తు అని చెప్పేసి మనకందరికి తెలిసింది. సో ఈరోజు ఢిల్లీలో వెళ్ళి దొంగ దీక్షల పేరిట ధర్నాలు చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలుకి ఇవన్నీ ప్రశ్నించే ప్రభుత్వానికి, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు క్వశ్చన్లు వేస్తే గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్యాయాల మీద కావచ్చు, అక్రమాల మీద కావచ్చు, అదేవిధంగా కేటాయింపుల మీద కావచ్చు, అభివృద్ధి మీద కావచ్చు, ప్రశ్నలు అడిగితే సమాధానాలు చెప్పలేక తప్పించుకునే విధంగా ఆడలేక ముద్దలు చెరువు అన్నట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి దొంగ దీక్షల పేరిట, మళ్ళీ శవ రాజకీయాల పేరిట లబ్ధి పొందాలని చూస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆల్రెడీ రాష్ట్రం దివాలా తీసిన పరిస్థితులు గతంలో మనకు కనపడ్డాయి. ఓన్లీ సంక్షేమం పేరిట అప్పులు పెరుగుతూ పోయి అభివృద్ధి జరగట్లేదు. ఇప్పుడిప్పుడే రాష్ట్రానికి ప్రజలు ఒక కూటమికి అవకాశం ఇచ్చారు, ఎన్డీఏ కూటమికి. సో ఖచ్చితంగా ఈసారి andhrapradesh అంధకారంలో కాకుండా అభివృద్ధి వైపుకు వెళ్తుందని చెప్పేసి ఆశాభావం ప్రతి ఒక్కరి మీద ఉంది. ఎందుకంటే ఇటీవల కేంద్ర బడ్జెట్లోనే andhrapradesh రాష్ట్ర అభివృద్ధి కోసం 15,000 కోట్లు కేటాయించడం, అదేవిధంగా ప్రత్యేకంగా పోలవరంకు సంబంధించి సెక్షన్ 90 ప్రకారం పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడంతో పాటు దాన్ని నిర్మించే బాధ్యత రాష్ట్రం చేపట్టకపోతే కేంద్రమే తీసుకుంటాననడం కావచ్చు. అదేవిధంగా andhrapradesh రాష్ట్ర అభివృద్ధిలో ఇండస్ట్రియల్ కారిడార్స్ అంటే విశాఖ టు చెన్నై కావచ్చు, Orvakal to Bengaluru industries airport కారిడార్ల కోసం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లు కేటాయించడం కావచ్చు. andhrapradesh రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశల విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ద్వారా ఖచ్చితంగా ముందుకెళ్ళి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, గత ప్రభుత్వం అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఒక్కసారి అవకాశం లేకొచ్చిన తర్వాత రాష్ట్రాన్ని వ్యవస్థలను నాశనం చేశారు. ఈసారి అలా జరగకుండా ఖచ్చితంగా andhrapradesh రాష్ట్ర అభివృద్ధి ఖచ్చితంగా నవ్యాంధ్రప్రదేశ్ వైపుగా నమో భారత్, నయా భారత్, వికసిత్ భారత్, వికసిత andhrapradesh దిశగా ముందుకెళ్తుందని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.